Hello guys, welcome back to our channel. ఈ రోజు మా మమ్మీ అయితే రోటీ ప్లస్ షేర్వా చేసిందనమాట. ఎంత బాగా కుదిరిందో గైస్. గత 4 రోజుల నుంచి అసలు మామూలుగా పడట్లేదు వర్షం. మా ఊర్లో బాపట్ల జిల్లా మొత్తము తుఫాన్ అని చెప్పారనమాట. అసలు బాగా పడుతుంది వర్షము. ఇంకా ఇలా చల్లగా ఉంటే మాత్రం వేడివేడిగా ఇంకేముంది, పరోటాలు షేర్వాలు ఇలాంటివి తినాలనిపిస్తాయి కదా. ఈ రోజు అయితే రోటీ అనమాట. రోటీతో పాటు ఈ షేర్వా చాలా సింపుల్ గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోనే చేసిందనమాట మా మమ్మీ. చూడండి, ఇలా రోటీని ముక్కలు ముక్కలుగా చేసేసుకొని ఈ షేర్వాలో నంచుకొని తింటుంటే అబ్బో ఎంత బాగుందో గైస్, నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఈ రెసిపీలో 2 స్టెప్స్ ఉంటాయి గైస్. ఫస్ట్ స్టెప్ చూడండి, ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇట్లా హాఫ్ మూన్ షేప్ లో పెద్దగా కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి లవంగా చెక్క వేస్తాము. ఒక 4-5 లవంగాలు అండ్ ఒక చిన్న చెక్క ముక్క వేసుకుంటున్నాము. ఇప్పుడు దీంతో పాటే ఫ్రై చేయాలి. ఆయిల్లోనే ఫస్ట్ ఈ స్పైసెస్ వేయొద్దు గైస్, ఘాట్ ఎక్కువైపోతుంది. సో ఉల్లిపాయలు వేసాక ఒక నిమిషం ఆగి అప్పుడు వేయాలన్నమాట. నెక్స్ట్ అయితే పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటే వేసుకోండి, మేమైతే ఎండు కొబ్బరి వేసాము. సో ఈ మాత్రం తీసుకోవాలన్నమాట ఎండు కొబ్బరి ముక్కలు. దీంట్లో వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ మారే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకోబోయే షేర్వా అయితే రోటీలోకే కాదు గైస్, పరోటాల్లో కానీ నూడిల్స్లో కానీ ఏదన్నా pulao చేసుకున్నా వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అసలు ఈ ఫ్లేవర్ అయితే నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడు చేసినా మా మమ్మీ కొత్తగానే చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు నువ్వులు వేస్తున్నాం గైస్, మేము జీడిపప్పు వాడట్లేదు, చిక్కదనం కోసము నువ్వులు వాడుతుంది మా మమ్మీ ఎప్పుడు. సో మీ దగ్గర జీడిపప్పు ఉంటే దీంట్లోనే ఒక 4-5 జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. సో ఈ మాత్రం ఒక గుప్పెడు నువ్వులు తీసుకున్నాము, ఒక పెద్ద 2 టేబుల్ స్పూన్లు అనమాట. సో వీటిల్లోనే వేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం పూర్తిగా చల్లారే వరకు పక్క నుంచి వేసేసుకొని ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ఇంక ఇదంతా మీరు మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. చాలా మెత్తగా చేసుకోండి గైస్, లేకపోతే షేర్వాలో బరక బరకగా తగులుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకో మిక్సర్ జార్ తీసేసుకొని ఒక మీడియం సైజ్ టొమాటోస్ 4 నుంచి 5 తీసుకోండి గైస్. టొమాటోస్ బాగుంటుంది ఫ్లేవర్ దీంట్లోకి. ఒక 4-5 టొమాటోస్ని ఇట్లా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక ఇంచ్ అల్లం ముక్క తీసుకుంటాము. ఆ అల్లం ముక్కను కూడా సన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్ మొత్తాన్ని మనం ఏమి ఫ్రై చేయం గైస్, ఫ్రై చేయకుండా ఇలా పచ్చిగానే మనము చేసేసుకుంటాం అనమాట. అండ్ నెక్స్ట్ ఒక 5 నుంచి 6 వెల్లుల్లి తీసుకుంటాము. మేము పొట్టు తీయకుండా వాడాము, మీరు పొట్టుతో పాటే వేసేసుకోండి మీరు కూడా, లేకపోతే ఇష్టం లేకపోతే పొట్టు తీసేసి వేసేసుకోండి. మన షేర్వా రుచి మొత్తం ఈ పేస్ట్లోనే ఉంటుంది గైస్. ఇందాక మనం చేసుకున్న పేస్ట్ ప్లస్ ఈ పేస్ట్, వీటిల్లోనే మన రుచి మొత్తం ఇంక్లూడ్ అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మన స్టెప్ 1 కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టెప్ 2లోకి వచ్చేసాము. దీనికోసం ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకోండి. ఇంకొక పెద్ద ఉల్లిపాయని ఇలా 4గా కట్ చేసేసుకోండి.
అండ్ నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దీనిలోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుంది గైస్. కొంచెం ఎక్కువే వేసుకోవాలి ఆయిల్. అయితే నెక్స్ట్ బిర్యానీ ఆకులు ఒక 2-3 వేసుకున్నాము. దీంట్లోకి లవంగాలు కేవలం 2 మాత్రమే వేసుకోండి. ఇందాక మనం వేసుకున్నాం కదా ఆల్రెడీ, ఘాట్ ఎక్కువైపోతుంది. ఇంకా గరం మసాలాలు ఏమి వాడట్లేదు మనం. నెక్స్ట్ సోంపు తీసుకున్నాము, 1 టీ స్పూన్ సోంపు తీసుకున్నాము. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని దీంట్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ మసాలాస్ వల్ల మనకి ఏ ప్రాబ్లం రాకుండా మనం సోంపు వేస్తున్నాం అనమాట. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది సోంపు వేస్తే, ఆ ఘాటును కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అయితే నెక్స్ట్ ఒక గుప్పెడు పుదీనా వేసుకున్నాము. ఈ పుదీనా ఫ్లేవర్ షేర్వాలోకి చాలా బాగుంటుంది గైస్, మీరు కూడా ఈ పుదీనాని వేసుకోండి. నెక్స్ట్ వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ దీంట్లో వేసేసుకున్నాము. ఇప్పుడు ఇది ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కింద మాడిపోకుండా బాగా కలుపుతూ ఉండాలి గైస్. చూడండి ఆయిల్ అయితే పైకి తేలుతుంది, అంటే బాగా కుక్ అవుతుంది అనమాట. దీన్ని ఇట్లా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇది చక్కగా బాయిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఆ కొబ్బరితో పేస్ట్ చేసుకున్నాం కదా, నువ్వులు అవన్నీ వేసి ఆ పేస్ట్ ని దీంట్లో వేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ ఈ పేస్ట్ వేసిన తర్వాత ఇలా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చూడండి బబుల్స్ వస్తున్నాయి అంటే ఫ్రై అయినట్టు. ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకుంటాము. షేర్వా మరీ చిక్కగా ఉండకూడదు గైస్, అందుకే కొంచెం ఎక్కువే వాటర్ వేసుకోవాలి. చూడండి మేము దీని నిండా వేసుకుంటున్నాం వాటర్, ఒక పెద్ద గ్లాస్తో వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు పసుపు అండ్ ఒక 2 టేబుల్ స్పూన్ల కారము. మేమైతే కారం ఎక్కువగా తింటాము, అందుకని ఇంత మాత్రం వేసుకుంటున్నాము. మీకు ఇష్టం లేకపోతే మీరు తగ్గించుకోండి. అండ్ కల్లుప్పు వేసుకుంటున్నాము. ఇదంతా కలిపేసి చక్కగా ఇప్పుడు ఉడికించుకోవాలన్నమాట దీన్ని. గరం మసాలా మాత్రం మనం వేయట్లేదు గైస్, ఇంకా వేయొద్దు, ఎందుకంటే ఘాట్ ఎక్కువైపోతుంది, మళ్ళీ తినలేము షేర్వాని. కొంచెం తినంగానే మంట వచ్చేస్తుంది గొంతులో. సో గరం మసాలా వేయొద్దు. ఇది ధనియాల పొడి అనమాట, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ధనియాల పొడి కూడా డైజెషన్కి చాలా మంచిది గైస్. ఇంకా ఇప్పుడు ఇది మరిగే వరకు మనం వెయిట్ చేయడమే. చూడండి చక్కగా మరుగుతుంది. చూడండి గైస్, ఇందాక అసలు కలరే కనిపించలేదు, మరుగుతున్న కొద్దీ మనకి కలర్ వస్తుంది అనమాట ఈ షేర్వా. మీరు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడినట్లయితే ఇంకా ఎర్రగా వస్తుంది. ఇది మేము కొట్టించుకున్న కారము, అందుకే ఈ మాత్రం కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసేసుకుంటాము. నెక్స్ట్ ఈ కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం దీంట్లోకి బాగా కలిసిపోయేలా కలిపేసుకొని అండ్ దీన్ని బాగా మరిగించుకోవాలి ఒక 2 మినిట్స్. సో ఇది మరిగేలోపు మేమైతే మా ఇంట్లో ఈరోజు chapati అనమాట దీంతో పాటు.
chapati కానీ పరోటా కానీ బెస్ట్ కాంబినేషన్ గైస్ నన్ను అడిగితే షేర్వాలోకి. మీరు బిర్యానీలో కంటే కూడా మీరు రోటీలోకి ట్రై చేయండి నా మాట విని ఒక్కసారి, ఈ టేస్ట్కి మీరు ఫ్యాన్స్ అయిపోతారు. అండ్ ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి మీరు. ఎప్పుడైనా పరోటాని కానీ రోటీని కానీ ఇట్లా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని ఫస్టే కొద్దిగా నిమ్మకాయ పిండేసుకొని షేర్వా వేసుకొని తినాలి. సూపర్ ఉంటుంది గైస్, అసలు ఎంత బాగుంటుందో అసలు ఈ షేర్వా. అసలు ఆగలేకపోతున్నాను నేను, షూట్ చేసేంత వరకు కూడా నా మనసు ఆగట్లేదు, తినేయాలనిపిస్తుంది. That's it guys, అయిపోయింది మన షేర్వా అండ్ రోటీ. ఎలా అనిపించిందో మీరు కామెంట్స్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Bye bye.